ఆబ్రహంలింకన్ అమెరికా అధ్యక్షుడైన కొత్తల్లో దేశంలోని పారిశ్రామికవేత్తలను, ధనవంతులను ఉద్దేశించి అధ్యక్షోపన్యాసం చేయవలసి వచ్చింది. ఆ సభలో ఒక వ్యక్తి, మిస్టర్ లింకన్, మీ తండ్రి చెప్పులు కుట్టేవాడు, ఇదిగో ఈ బూటు కూడా ఆయన కుట్టిందే, అంతేకాదు మా కుటుంబంలో అందరికీ ఆయనే బూట్లు కుట్టేవాడు అంటూ అవహేళన చేశాడు. హాలంతా పగలబడి నవ్వారు. అయినా కొందరు వ్యక్తులు చాలా ప్రత్యేకమైన వాళ్ళు. ఇటువంటి చిన్న చిన్న అవమానాలకు చెలించరు. సార్, మా తండ్రి చెప్పులు కుట్టేవారే, మీకే కాదు ఇక్కడ కూర్చున్న చాలా మందికి ఆయన బూట్లు కుట్టించారు. అందరూ గుడ్లప్పగించి ఆశ్చర్యంగా చూశారు. మా తండ్రి ఇంతమందికి బూట్లు కుట్టినా ఎవ్వరి దగ్గర నుంచి ఒక్క ఫిర్యాదు కూడా రాలేదు. ఆయన బూట్లు మనసు పెట్టి చాలా సృజనాత్మకంగా కుట్టేవారు. మీ బూట్లతో మీకేమైనా సమస్య ఉంటే చెప్పండి, బాగు చేసిస్తాను. నాకు కూడా బూట్లు కుట్టడంలో ప్రావీణ్యం ఉంది. మా తండ్రి కుట్టిన బూట్ల వలన ఏ విధమైన సమస్యలు రాలేదు. ఆయన మేధావి. ఆయన మీద నాకు అపారమైన గౌరవం ఉంది. ఇంత పవిత్రమైన సభలో మా తండ్రిని గుర్తు చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు. హాల్లో ఉన్న వాళ్ళ నోట మాట రాలేదు. ఆయన తండ్రి మీద, తండ్రి వృత్తి మీద ఆయనకున్న గౌరవ మర్యాదలకు అందరూ ఆశ్చర్యపోయారు. Good luck.